హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ పారిపోయిన దొంగ. వీధి తలుపు చప్పుడు కావటంతో వంటగదిలో ఉన్న రమ వచ్చి తలుపు తీసింది. ఆసరికే బాగా చీకటి పడింది. అవతల ఉన్న మనిషి ఆమెను తోసుకుని లోపలికి వచ్చి చప్పున తలుపు మూసి, అరిచావంటే పీక నులిమేస్తాను, అన్నింటికీ తెగించాను, ఖైదులోంచి పారిపోయి వస్తున్నాను అన్నాడు కరుకుగా. వీధిలో నలుగురు మనుషులు పరిగెత్తిన శబ్దమైంది. వాళ్ళు దొంగను తరుముకుంటూ వస్తున్న రక్షక భటులు. వాళ్ళను దూరం కానిచ్చి రమ నవ్వుతూ, చెరసాలలో సుఖంగా కాలం గడపక ఏం బాగుందామని పారిపోయి వచ్చావు అని దొంగను అడిగింది. దొంగ కోపంగా, ఆ విషయం నీకు అనవసరం, ఇంట్లో ఇంకా ఎవరున్నారు అని అడిగాడు. నీకేమీ భయం లేదు, నేను ఒంటరిగానే ఉన్నాను, వంట సగం అయ్యింది, వంటగదిలోకి వస్తావా అంటూ దారి తీసింది రమ. దొంగ ఆమె వెనుకనే వంటగదిలోకి వెళ్ళి ఆమె వేసిన పీట మీద కూర్చున్నాడు. రమ వంకాయలు తరుగుతూ కన్నీళ్లు పెట్టుకుని కొంగుతో తుడుచుకున్నది. నేను నిన్ను ఏమీ చేయలేదే, ఎందుకా కన్నీళ్లు అని దొంగ అడిగాడు. నిన్ను చూస్తే మా అన్న గుర్తుకు వచ్చాడు. వాడు ఆవేశంగా ఎవరినో కొట్టి ఖైదయ్యాడు. అయితే ఒక రాత్రి నీలాగే పారిపోయి వచ్చాడు. వచ్చిన క్షణం నుంచి వాడికి శాంతి లేదు, నిద్ర లేదు, అన్న హితవు లేదు. ఇల్లు కదలాలంటే భయం, బయట ఏ చప్పుడు వినిపించినా రక్షక భటులు వస్తున్నారని భయం. పిచ్చివాడిలా తయారయ్యాడు. శిక్ష పూర్తిగా అనుభవించి వస్తే ఇలాంటి భయాలు ఉండవు, ధైర్యంగా కొత్త జీవితం ఆరంభించవచ్చు. ఆ మాట నేను చెప్పాను, వాడు వినలేదు. పది రోజుల పాటు ఇంట్లోనే అజ్ఞాతవాసం చేశాడు. పదో రోజు రాత్రి హఠాత్తుగా రక్షక భటులు వచ్చారు. భయంతో ఆలోచించకుండా మేడ మీద నుంచి దూకేసి దెబ్బలు తగిలి రెండు రోజుల అనంతరం చచ్చిపోయాడు అంటూ రమ కథ ముగించింది. దొంగ ఆమెను చూసి జాలిపడుతూ, గొంతు తగ్గించు, ఎవరైనా రాగలరు అన్నాడు. వంట అయింది, భోజనం చేస్తావా అన్నది రమ. దొంగకు తినాలనే ఉన్నది కానీ సందేహించాడు. ఇందులో విషం కలపలేదులే, నీ ఎదుటేగా వంట చేశాను అంటూ రమ దొంగ ముందు అన్నం కూరలు వడ్డించింది. వాడు భోజనం చేస్తుంటే రమ, చూడబోతే మంచివాడిలాగా ఉన్నావు, చెరసాలలో ఎలా పడ్డావు అని అడిగింది. దొంగ ఇలా చెప్పాడు. నా తల్లిదండ్రులెవరో నాకు తెలియదు. ఒక అవ్వ నన్ను పెంచి పెద్ద చేసింది. నన్ను గారాబంగా పెంచటానికి తాను అష్టకష్టాలు పడింది. ఆమె పోయాక నా కష్టాలు ప్రారంభమయ్యాయి. నాకు చదువు లేదు. మా పల్లెలో పనిలేక పట్నం వచ్చాను. ఏ పని ఇచ్చినవారు లేరు. నాలుగు రోజులు తిండి లేదు. ఆకలి బాధకు తాళలేక ఒక వ్యాపారస్తుడి చేతిలో ఉన్న సంచి లాక్కొని పారిపోతూ పట్టుబడ్డాను. రెండు నెలలు శిక్ష పడింది. అలాగా పాపం, మరి ఇప్పుడు పారిపోయి ఎందుకు వచ్చావు అని రమ అతన్ని అడిగింది.
అక్కడ అడ్డమైన చాకిరీ చేయాలి, పెద్ద ఎత్తున వంటలు చేయాలి, తోట పని చేయాలి, బట్టలు పిండాలి, చాపలు దుప్పట్లు నేయాలి, బట్టలు కుట్టాలి, ఎన్నో రకాల పనులు. అవన్నీ చేసే ఓపిక నాకు లేదు అన్నాడు దొంగ విసుక్కుంటూ. రమ నవ్వి, బయట పని దొరకలేదని దొంగతనం చేసి చెరసాలకు వెళ్ళావు. అక్కడ పని ఎక్కువ అని దొంగతనంగా పారిపోయి వచ్చావు. ఇప్పుడేం చేస్తావు అని అడిగింది. దొంగ జవాబు చెప్పలేక తలదించుకున్నాడు. రమ మళ్ళీ ఇలా అన్నది, ఇప్పటి నుంచి నీకు నరక బాధలు ప్రారంభమవుతాయి. నిద్రాహారాలు ఉండవు. భయం నిన్ను నీడలా అంటిపెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎలా బతుకుతావు? ఉద్యోగం ఎలా దొరుకుతుంది? నీకిప్పుడు జైలులో ఉన్న స్వేచ్ఛ కూడా లేదు. పారిపోయి వచ్చి నీ ఖైదు శిక్షను పెంచుకున్నావు అంతే. ఆ చెరసాలలోనే ఏ వంటలు చేయడంలోనో, బట్టలు కుట్టడంలోనో, దుప్పట్లు నేయడంలోనో, తోట పనిలోనో ప్రావీణ్యం సంపాదించి ఉంటే విడుదలై వచ్చాక నీ బతుకు నువ్వు స్వతంత్రంగా గౌరవంగా బతికే మార్గం దొరికేది. అక్కడ నీకు శిక్షతో పాటు ఏదో వృత్తిలో శిక్షణ కూడా దొరుకుతుంది. నువ్వు చాలా తెలివి తక్కువ పని చేశావు, పారిపోయి వచ్చావు. దొంగకు కళ్ళు తెరుచుకున్నాయి. అతను తాను చేసిన పొరపాటు గ్రహించాడు. నిజమే, పొరపాటు జరిగిపోయింది. దీన్ని దిద్దుకోవడం ఎలాగా అని అతను రమను అడిగాడు. మించిపోయిందేమీ లేదు. నీ అంతట నువ్వే చెరసాలకు వెళ్ళి పట్టుబడు. అలా చేస్తే నిన్ను దండించరు. కొద్దిగా నీ శిక్ష పెరగవచ్చు. పని నేర్చుకోవడానికి అది మంచిదే అన్నది రమ. దొంగ సంతోషంగా, సొంత చెల్లెలులాగా మంచి సలహా చెప్పావు. నీ రుణం తీర్చుకోలేను, వస్తా అని వెళ్ళిపోయాడు. దొంగ వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ తలుపు చప్పుడు వినిపించింది. ఈసారి వచ్చినవాడు రమ తండ్రి. ఎప్పుడూ లేనిది ఇంత ఆలస్యం అయిందే నాన్న అని రమ తండ్రిని అడిగింది. చెరసాల నుంచి ఒక దొంగ పారిపోయాడు, అందుకే ఆలస్యం అయింది అన్నాడు తండ్రి. ఆయన చెరసాల అధికారి. మీరు ఖైదీలను చూసే తీరు అలా ఉంటుంది. చెరసాలను కేవలం ఖైదీలను శిక్షించడానికే కాదు, వాళ్ళలో పరివర్తన కలిగించేవిగా కూడా ఉండాలి. నీ చెరసాల నుంచి పారిపోయిన దొంగ మన ఇంటికే వచ్చాడు. నేను ఆ దొంగలో ఉన్న దొంగను పారదోలాను. అందుకోసం లేని ఒక అన్నయ్యను కూడా కల్పించాను అంటూ రమ జరిగినదంతా చెప్పింది. భేష్, చెరసాల అధికారి కూతురివే అనిపించుకున్నావు. అతను చెరసాల చేరాడో లేదో చూసి వస్తాను అంటూ ఆయన లేచాడు. ఆ భయం నీకు వద్దు, చెప్పానుగా, అతనిలో దొంగ పారిపోయాడు. భోజనం చేసి నిదానంగా వెళ్ళవచ్చు నువ్వు అన్నది రమ.